Hi friends, welcome to Vani ideas for home and life. నేను ఇది ఒక ప్లాస్టిక్ తోరణం తీసుకొచ్చి ఫ్లవర్స్ది మిర్రర్ చుట్టూ డెకరేషన్ చేసినాను. మా ఇంట్లో ఫంక్షన్ ఉండే దానికి నేను ఇది చాలా నీట్గా డెకరేషన్ చేసుకున్నాను. నా ఇల్లంతా డెకరేషన్ చేసుకున్నాను. తోరణాలు చేసినాను డోర్లకి. ఈ తోరణాలు రెడీ ఫ్లవర్స్తోని తయారు చేసినాను. ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. ఇది మా చిన్న బెడ్రూమ్. ఈ చిన్న బెడ్రూమ్కి ఈ తోరణము రోజ్ ఫ్లవర్స్ తోటి ఇంకా వేరే ఫ్లవర్స్ తోటి ప్లాస్టిక్ ఫ్లవర్స్తోని తయారు చేసినాను. చాలా బ్యూటిఫుల్ లుక్ వచ్చింది, చాలా బాగుంది. నేను ఇంకా ఇంకొక రెండు మూడు తోరణాలు తయారు చేసినాను. తోరణం ఎలా తయారు చేయాలో మీకు చూడాలని ఉంటే కామెంట్ పెట్టండి, నేను మీకు తోరణం ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదైతే సీడీలను ఒక క్లాత్లో చుట్టి సీడీల పైన ప్యాచ్లు పెట్టేసి చేసినాను. చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. మీకు ఇలాంటి తోరణాలు చేసుకోవాలనిపిస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ తోరణం ఎలా చేసినానో మీకు నేను చూపిస్తాను. పెయింటింగ్ కూడా వేసినాను కిచెన్ దగ్గర. ఈ వాల్ పీస్ కూడా నేనే తయారు చేసినాను. సాఫ్ట్ టాయ్స్ కూడా నేనే తయారు చేసినాను. ఈ కర్టన్స్ కూడా నేనే కుట్టినాను. ఇక్కడ ఒక కిచెన్ దగ్గర ఒక సీనరీ పెయింట్ వేసినాను, నేనే పెయింటింగ్ వేసినాను. ఎలా ఉందో ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా home tour చేయమని మా ఫ్రెండ్స్ చాలామంది అడుగుతున్నారు. ఇంకా కొంచెం ఒక రెండు మూడు నెలల తర్వాత home tour చేస్తాను, కిచెన్ టూర్ కూడా చేస్తాను. ఈ ఫ్లవర్స్తోని నేను ఈ రెడీమేడ్ ఫ్లవర్స్, ప్లాస్టిక్ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తోని ఈ తోరణాలు మూడు తయారు చేసినాను. నాకు బాగా నచ్చింది, అందరు కూడా చాలా బాగున్నాయి అని అన్నారు. మీకు నచ్చిందా లేదా ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. ఈ తోరణాలే కాకుండా ఇంట్లో కూడా చాలా డెకరేషన్ చేసుకున్నాను. ఒకసారి చూసి ఎలా ఉందో చెప్పండి. ఇక్కడ ఫోటోల పక్కనున్న వాల్ హ్యాంగింగ్స్ కూడా నేనే తయారు చేసినాను. మీకు ఈ వాల్ హ్యాంగింగ్స్ నేర్చుకోవాలని ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, నేను మీకు ఎలా చేయాలో చూపిస్తాను. ఈ పెయింటింగ్ కూడా నేనే వేసినాను వాల్ మీద, switch board పెయింటింగ్. ఇక్కడ పెయింటింగ్ నేనే చేసినాను. అమ్మవారికి గాజుల మాల ఇవన్నీ నేనే చేసినాను. కామెంట్ ఎలా ఉందో ఒకసారి చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఆర్ట్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching my videos. Thank you very much. Thank you one and all.